నమస్తే అండి, మీరు చూస్తున్న Siddhu Agricultur Itikalapalli. ఈరోజు మనం ఒక విత్తనం గురించి తెలుసుకుందాం. అదేంటంటే, ఇంతకుముందు నా దగ్గర తులసి బాసో, ఆ విత్తనం స్పెషాలిటీ ఏమిటంటే ఒక విత్తనం 3 పంటలు. అంటే ఒకేసారి నాటు పెడితే 3 పంటలు తీసుకోవచ్చు మనం. అంటే 3 పంటలు అంటే మొదటి పంట వచ్చిన దిగుబడి రెండో పంటకు రాదు, రెండో పంటకు వచ్చింది మూడో పంటకు కొంచెం యాజ్ it ఈస్గా కొంచెం అటు ఇటు వస్తుంది. మరి నేను ఇప్పుడు చూపించేది ఏంటంటే ఒక విత్తనం 2 పంటలు. మరి దీని పేరు ఏం పేరు అని మీరు అడుగుతారు. ఇది ప్రతి ఒక్క వరి పంట అయితే చాలు, బీపీటీ అయినా ఆర్ఎన్ఆర్ అయినా ఏ రకమైనా సరే 2 పంటలు తీసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నది ఇదంతా వరి, ఇవన్నీ నీళ్ళు. ఒకసారి చూడండి, అగో ఈ గ్యాప్లు ఏంటంటే ఇందులో హార్వెస్టర్ తిరిగింది, వరి కోత మిషన్ తిరిగింది. ఈ పచ్చదంతా వరి. అంటే ఇది మొత్తం ఈ పచ్చ పచ్చగా ఉన్నది ఏంటంటే ఇది తొక్కింది, ఏది హార్వెస్టర్ తొక్కింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ హార్వెస్టర్ తొక్కలేదు. విత్తనం చూడండి, వరి కంకులు ఉన్నాయి కనిపిస్తుంది చూడండి ఒకసారి, వడ్ల గింజలు ఇది చూడండి ఒకసారి చూడండి కనిపిస్తుంది. ఈ వరి విత్తనాలు, వరి ఇక్కడ ఉన్నది లేత లేత వరి, ఇక్కడ ఉన్నది మాత్రం కంకితో ఉంది. మరి ఏంటి ఇది, దీని కథ ఏంటని మీరు అడిగితే ఒక్కసారి చూడండి. ఒక విత్తనం 2 పంటలు. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే ఒకసారి నాటు పెట్టి దాన్ని ఏం చేసేది, కోసేది, వరి కోసింది. అప్పుడు కొడవళ్ళతో కోసేది, అప్పుడు మిషన్స్ లేవు. కొడవళ్ళతో కోసి ఆ వరి తీసుకునేది. తర్వాత మళ్ళీ దానికి నీళ్లు పెట్టి కొంచెం మందేస్తే రెండో క్రాప్ తీసుకునేవాళ్ళు. మొదటి పంట సపోజ్ 40 బస్తాలు వచ్చినాయి అనుకో, రెండో పంట అంత దిగుబడి రాదు, మహా అయితే 15-16 బస్తాలు వస్తుంది. కానీ మనకు పెట్టుబడి ఏం లేదు. ఒక 40 డేస్ అంటే 40 రోజుల్లో మనకు పంట చేతికి వస్తుంది. ఇది మామూలుగా అయితే మనం పంట తీయాలంటే ఎన్ని రోజులు పడుతుంది? 120, 130, 150 రోజులు అట్లా పంట రకాన్ని బట్టి ఉంటుంది. ఇది మాత్రం ఒక 40 రోజులలో ఏ పెట్టుబడి లేకుండా మనకు ఒక 40 బస్తాలు అయ్యాక 15-16 బస్తాలు అయితే నష్టమేముంది, కోసుకోవడమే కదా. అది చూడండి, ఆ వరి కంకులు కనిపించేది మొత్తం హార్వెస్టర్తో కోసింది. దీనికి వీళ్ళు ఎలాంటి మందులు కానీ ఏమి వేయలేదు, కానీ పంట మాత్రం వచ్చింది. ఆ పక్కన చూడండి, వరి ఇంకా కొయ్యలేదు దాన్ని. అది ఒక సపోజ్ 40 బస్తాలు వచ్చింది అనుకో, ఇది మాత్రం 15-16 బస్తాలు గ్యారంటీగా వస్తుంది. మరి మన ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే వరి కోసిన తర్వాత గడ్డి ఎదుర్కొని ఆ వరి పక్కన పెట్టేసిన తర్వాత ఒకసారి లేదా రెండుసార్లు, వారానికి ఒకసారి రెండుసార్లు జీవామృతం వదిలిపెడితే మాత్రము మనకు 17-18 బస్తాలు, 40 బస్తాలు వచ్చే కాడ 17-18 బస్తాలు ఈజీగా వస్తాయి. అంటే మంచి దిగుబడి, మంచి ఆదాయం ఓన్లీ 40 రోజులలోనే, 40 డేస్లో మాత్రమే. చూడండి ఇగో కంకి ఎలా ఉందో. ఇగో ఇది వరి కోత మిషన్ దొక్కిన తర్వాత ఇది మళ్ళీ చిగురించింది. చిన్న చిన్న కంకులు వస్తున్నాయి చూడండి, చిన్న కంకులు వస్తున్నాయి అవి. ఇది చూడండి, ఆల్మోస్ట్ ఇది అయింది. ఈ విధంగా ఏంటంటే రైతు కొంచెం తెలివి ఉపయోగిస్తే మాత్రము పెట్టుబడి లేకుండా పంట పండే విధానాన్ని మనం తెలుసుకోవచ్చు. పూర్వకాలంలో ఇది చాలామంది ఆచరించేవాళ్ళు. ఈ టైంలో మాత్రం మనకి ఈ విషయం చాలామందికి తెలీదు. కానీ ఒకవేళ తెలిస్తే మాత్రం, మనకు సమయాభావం ఉంటే మాత్రం, సమయం ఉంటే మాత్రం ఇలాంటి క్రాప్ ఒకటి తీసుకుంటే రైతుకు చాలా మేలు. ఏం పెట్టుబడి లేదు, ఒకసారి జీవామృతం వేస్తే సరిపోతుంది. మనం కలుపు తీసేది లేదు, విత్తనం పెట్టేది లేదు, ఏం చేసేది లేదు. ఈ ఉన్నదాన్నే ఇంకొక పంట తీసుకునే అవకాశం ఉంటుంది. చూడండి పొలం ఇక్కడ కూడా ఒకవేళ మనం కొడవళ్ళతో కోస్తే మాత్రము ఈ గ్యాప్ చూడండి, ఈ గ్యాప్లో కూడా ఇక్కడ ఉన్నట్టు ఉండేది, అంటే దిగుబడి ఇంకెక్కువ వచ్చేది. కాకపోతే ఇది మిషన్ హార్వెస్టర్ కోసింది కాబట్టి అంత దిగుబడి తక్కువ వస్తుంది. ఈ గ్యాప్లో పోయినట్టే లెక్క. ఇక ఉన్నది మాత్రం కోసుకుంటే మాత్రం మంచి ఆదాయం వచ్చే అవకాశం అనేది ఉంది. రైతులు ఒకసారి మీకు కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక 40 డేస్లో మళ్ళీ మీకు ఇంకొక పంట వస్తుంది. చూడండి ఒకసారి అగో. ఇది ఈ పంట కూడా మొదట వచ్చిన పంటకు నాణ్యతలో ఏమాత్రం తీసిపోదు. అదే రంగు, అదే రుచి, అదే మంచి పోషక విలువలు కలిగి ఉంటుంది. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు.